రాజ్యాంగాన్ని రూపొందించిన గొప్ప మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని బహుజన నేత అక్కెనపల్లి వెంకన్న అన్నారు. నియోజకవర్గ కేంద్రంలోని శివునిపల్లి గ్రామ సెంటర్లో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి బహుజన నేతలు అందరూ కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజ్యాంగాన్ని కాపాడుకోవటానికి ప్రతి ఒక్కరూ చొరవ చూపాలని అన్నారు. ప్రతి ఒక్కరూ ప్రశ్నించే హక్కును రాజ్యాంగం రూపొందించిందని, రాజ్యాంగంలోని ప్రతి విషయాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనేక కష్టనష్టాలు పడి భవిష్యత్తు తరాల వారికి ఇబ్బందులు కలగకుండా పలు చట్టాలను రూపొందించిన మహనీయుడని కొనియాడారు. కొంతమంది వ్యక్తులు రాజ్యాంగ చట్టాలను తుంగలో తొక్కేందుకు ప్రయత్నిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అంటరానితనం నిర్మూలన ప్రతి ఒక్కరూ విద్య నేర్చుకోవాలనే తపనతో ముందుకు సాగారని, మహనీయులు రూపొందించిన రాజ్యాంగ చట్టాలు అమలు కాని పక్షంలో ఎస్సీ, ఎస్టీ, బీసీలకే కాకుండా మానవులందరికీ నష్టం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు 1949 నవంబర్ 26 మన భారత రాజ్యాంగాన్ని ఆమోదించిన రోజు. దీన్ని ఒక సెలబ్రేషన్గా రాజ్యాంగం యొక్క ప్రాముఖ్యతను దీన్ని రచించినటువంటి రచనా కమిటీ చైర్మన్ మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ప్రాముఖ్యతను తెలియజేయడం కోసం ప్రజలందరికీ కూడా ఈ తెలవాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాంను ఈరోజు చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో రాజ్యాంగం యొక్క ముఖ్యమైనటువంటి ఓటు హక్కునిచ్చినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మన దేశంలో ఉన్నటువంటి బహుజనులంతా కూడా తరతరాల వరకు మనం రుణపడి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా బీసీలకు ఒక ముఖ్యమైనటువంటి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మనం రాజ్యాంగంలో ఎస్సీ ఎస్టీలకు మాత్రమే రిజర్వేషన్స్ ఇవ్వడం జరిగింది రాజకీయంగా, తర్వాత ఉద్యోగరీత్యా ఇంకా అనేక రంగాలలో ఇవ్వడం జరిగింది. బీసీలకు రాలేదనే ఒక అపోహ బీసీలలో ఉన్నటువంటి ఒక పరిస్థితి ఉన్నది. ఇది తప్పుడు అవగాహన. కాబట్టి ఇది మనకు యాక్చువల్గా సైమన్ కమిషన్ కాంచి లెక్కదీస్తే మన అగ్రవర్ణాలు మనకు ద్రోహం చేస్తూ వస్తున్నటువంటి క్రమము కాలా కాలేల్కర్ కమిషన్ కూడా వేయించడం జరిగింది. అది కూడా వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ను కూడా తుంగలో దుక్కిళ్ళు మన అగ్రవర్ణ పాలకులు. ఆ తర్వాత మండల్ కమిషన్ కూడా వేయడం జరిగింది. మండల్ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్టు కూడా విపి సింగ్ గౌరవ ప్రధాని అప్పుడు విపి సింగ్ గారు మనకు రిజర్వేషన్స్ ప్రకటించే క్రమంలో ఈ కుట్రపూరితమైనటువంటి ఒక రథయాత్రను బీజేపీ అద్వానీ ఆధ్వర్యంలో చేయడం జరిగింది. కాబట్టి ఆ సందర్భంగా మనకు రావాల్సినటువంటి రిజర్వేషన్ ఉద్యమాన్ని, బీసీ మండల్ కమిషన్ ఉద్యమాన్ని నీరుగార్చి తొక్కినటువంటి ఒక కుట్ర జరిగింది. ఆ రకంగా మనకు రిజర్వేషన్స్ రాకుండా పోయినాయి. కానీ ఇప్పుడు మనం ధైర్యంగా ముందుకు పోయేటువంటి అవకాశం ఇప్పటికి కూడా ఉంది. దానికి కారణం ఏంటంటే 340 ఆర్టికల్ కేవలం బీసీ కులగణన చేసి వాళ్లకు రిజర్వేషన్స్ వాళ్ళ జనాభా ప్రాతిపదికన మనకు రిజర్వేషన్స్ ఇచ్చేటువంటి ప్రొవిజన్ కల్పించినటువంటి ఒక గొప్ప మహానుభావుడు మన అంబేద్కర్ గారు. అదేవిధంగా ఒక గొప్ప రాజ్యాంగం మనకు అందించినటువంటి పరిస్థితి మనకు ఉన్నది. కాబట్టి బీసీలు ముఖ్యంగా అన్ని కులాలు 6000 కులాలుగా ఉన్నటువంటి బీసీలంతా ఐక్యంగా కదిలి మన ఎస్సీ ఎస్టీ మైనారిటీ సోదరులను కలుపుకొని ఒక బీసీ ఐక్య సంఘటన, ఒక బహుజన ఐక్య సంఘటన ఏర్పాటు చేసుకొని ముందుకు పోతే మనం రాజ్యాంగం ఇచ్చినటువంటి అన్ని రైట్స్ను కూడా సాధించుకునేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి దయచేసి అందరూ కూడా బహుజన కాన్సెప్ట్ను ముందుకు తీసుకుపోయడానికి అందరూ ముందుకు వస్తారని ఆశిస్తూ, ఇంకొక చిన్న విషయం ఏంటంటే మనకు ఈ మధ్యలోనే ఎటువంటి ప్రొవిజన్ రాజ్యాంగంలో లేనప్పటికీ కుట్ర చేసి వాళ్ళ చేతిలో అధికారం ఉన్నదనే అహంభావంతో ఆ అధికారాన్ని దుర్వినియోగం చేసి ఒక 10% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకురావడం జరిగింది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్కు వాళ్ళ ఈడబ్ల్యూఎస్ అంటే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్. మనకు ఎవరైతే ఓసీలు ఉన్నారో వాళ్ళ సంఖ్య తెలియదు, వాళ్ళ జనాభా లెక్కలు తీసింది లేదు, దానికి ఒక కమిషన్ వేసింది లేదు, దానికి ఒక ప్రొవిజన్ లేదు, ఏదీ లేదు. అయినా వాళ్ళ అధికారాన్ని ఉపయోగించుకొని మనల్ని తొక్కి 10%ను మనం మొన్న ఈ మోడీ గవర్నమెంట్ ఆమోదించడం జరిగింది. దాన్ని మొన్న ఈ మధ్యనే జరిగినటువంటి డిఎస్సి తెలంగాణలో కానీ ఇంకా ఇతర గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 ఉద్యోగాలలో కానీ మనం చూసినాం. మనకు ఒక బీసీకి 472 వచ్చిన సీటు రానటువంటి, ఉద్యోగం రానటువంటి వాళ్ళు ఉన్నారు. అదే ఓసీకి 700 చిల్లర ర్యాంక్ వచ్చినా కూడా వాళ్ళకు జాబ్ రావడం జరిగింది. కాబట్టి ఇది ఒక కుట్రపూరితమైనటువంటి మనకు వాళ్ళకు మనల్ని మోసం చేసి వాళ్ళకి ఇచ్చినటువంటి రిజర్వేషన్. ఇలా ఇంకొక కోణం కూడా ఇప్పటి వరకు చాలా మంది తెలుసు, ఇంకొక కోణం కూడా ఉంది ఇందులో. యాక్చువల్గా ఏ రాష్ట్రంలో అయితే 1 to 10% వరకు రిజర్వేషన్ కల్పించాలి అని ఈ ఆర్డర్లో ఇచ్చినటువంటి పరిస్థితి. కానీ ఇది ఏ రాష్ట్రంలో కూడా 10% కాదు కదా, 6% కూడా లేదు, కనీసం 5% కూడా లేనటువంటి పరిస్థితి. అయినా 10%ను బాధాప్తా వాళ్ళు వాడుకొని మనకు రావాల్సినటువంటి ఉద్యోగాలు, మన జీవితాలకు రావాల్సినటువంటి బాగోగులు అన్నీ కూడా వాళ్ళు కొట్టేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయంలో బీసీల కోసం ప్రత్యేకంగా ఈ విషయం ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ప్రొవిజన్ ఉన్నప్పటికీ మనం ఐక్యంగా లేము, స్ట్రగుల్ చేస్తలేం కాబట్టి మనకు వస్తలేవు. కానీ ఏ ప్రొవిజన్ లేకుండా, ఏ కమిషన్ లేకుండా, ఏ లెక్కలు లేకుండా వాళ్ళకి అధికారం ఉన్నదనే అహంభావంతో వాళ్ళు ఇలా 10% తీసుకోవడం జరిగింది. ఇటు 10%, అటు మనకున్నటువంటి 27% ప్లస్ మన మిత్రులకు ఉన్నటువంటి 22.5% కలిపి 49.5% రిజర్వేషన్ పోతే మిగతాది ఏదైతే ఉన్నదో దాంట్లో 10% వాళ్ళకే, మిగతాది కూడా వాళ్ళకే ఓపెన్లో కొట్టేసేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి మన మిత్రులు ఎవరైనా కూడా ఈ 49%లో వాళ్ళు ఒకవేళ ఏమన్నా మెరిట్ వచ్చి ఓపెన్లో కొడితే ఆ ఓపెన్ల సీట్ను కూడా మన రిజర్వేషన్లో కట్ చేసేటువంటి ఒక దుర్మార్గమైన రిజర్వేషన్ తీసుకొచ్చిళ్ళు. కాబట్టి వీటి మీద అవగాహన పెంచుకొని మనమంతా ఐక్యం అయ్యి మనం స్ట్రగుల్ చేసి ముందుకు పోకపోతే, రాజ్యాంగాన్ని పరిరక్షించుకోకపోతే, అంబేద్కర్ సాబ్ ఇచ్చినటువంటి ఫిలాసఫీని ముందుకు తీసుకెళ్ళకపోతే మనం మళ్ళీ వెనుకబడేటువంటి బానిస సమాజంలోకి పోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి దయచేసి మిత్రులంతా ఐక్యంగా ముందుకు కదలాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.